నమస్కారం ఫ్రెండ్స్. ఇవాళ hyderabad రియల్ ఎస్టేట్లో ఒక ముఖ్యమైన ఘట్టం ముగిసింది. మన చీఫ్ మినిస్టర్ అయిన రేవంత్ రెడ్డి hydra ఈరోజు నుంచి అఫీషియల్గా మారింది. hydra ఎన్ని రోజులు ఒక ఎక్స్పెరిమెంట్గా, ఒక మాక్ డ్రిల్గా మనం చూసాం. కానీ ఇవాళ hydra పోలీస్ స్టేషన్ అంటే ఇనాగ్రేషన్ చేయటం దాంతో hydra అనేది ఇక రెగ్యులర్గా, లీగల్గా గవర్నమెంట్ జియో ద్వారా స్థాపించబడిన ఒక సంస్థ. దాని పనులు, దాని పరిమితులు, దాని ముఖ్య ఉద్దేశం ఇవాళ అఫీషియల్గా అందరి ముందు ఉంచడం జరిగింది. hydra పోలీస్ స్టేషన్ పెట్టిన హైడ్రాకున్న పరిమితులేమి, ఇవి చాలా ముఖ్యం. ప్రాక్టికలీ hydra ఎవరి కింద పనిచేస్తుంది, అసలు దీనికి ఉన్న ఎక్స్క్లూజివ్ పవర్స్ ఏమి, కోర్ట్ ఆర్డర్స్ని hydra ఎలా డీల్ చేస్తుంది, కోర్ట్ ఆర్డర్స్ హైడ్రాకు ఒక అడ్డంకిగా మారనున్నాయా, అసలు భూభారతికి hydra అనుసంధానం చేశారా, రెవెన్యూ చట్టాలు hydra పట్టించుకుంటుందా, రెవెన్యూ చట్టాలకు హైడ్రాకు ఉన్న లింక్ ఏమి, hydra ఒక డిజాస్టర్ రిలీఫ్ ఆర్గనైజేషన్గా కూడా పనిచేస్తుంది అని రేవంత్ రెడ్డి ఇవాళ ప్రకటించారు.
ఇనిషియల్లీ hydra చెరువుల పరిరక్షణ, వాటర్ బాడీ పరిరక్షించడానికి ఒక సంస్థగా మొదలై నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో దాని ప్రాముఖ్యం, దాని పేరు నలువైపులా వ్యాపించింది. తదుపరి hydra తీసుకున్న చర్యలు, hydra ప్రజల వాణి వినిపించుకొని ఆ స్పాట్కు వెళ్ళి వెరిఫై చేసి ఈ లేఅవుట్స్ని కబ్జా కోరల నుంచి విడిపించడం, ఈ కోర్టు ఆర్డర్స్ని కూడా తమ దగ్గర ఉన్న డేటాతో కంపేర్ చేసుకొని hydra యాక్షన్ తీసుకోవటం, స్టే ఆర్డర్స్ని కూడా పక్కన పెట్టి రెవెన్యూ ల్యాండ్ రికార్డ్స్ ద్వారా తమ పని తాము చేసుకుంటూ పోతుంది hydra. hydra ముఖ్య ఉద్దేశం చెరువుల పరిరక్షణ, కుంటల పరిరక్షణ, నాలాల పరిరక్షణ. ఇవన్నీ లేకపోవడం వల్ల ఎదురవుతున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం కూడా hydra వంతుగా మనం చూడవచ్చు. కానీ ప్రజలు hydra నుంచి మరింత ఎక్కువ కోరుకుంటున్నారు. ఏం కోరుకుంటున్నారు? పేదలకు ఒక న్యాయం, పెద్దవాళ్లకు ఒక న్యాయం కాకుండా hydra తన పరిమితమైన పవర్స్తో సమన్యాయం చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. సమన్యాయం అంటే ఒక సామాన్యుడు అవసరానికి బట్ లేదా ఇంటెన్షనల్లీ కూడా ఒక 50 గజాలు కబ్జా చేస్తే వచ్చి డెమాలిష్ చేసే hydra మరి ఎలాంటి లీగల్ ప్రొటెక్షన్ లేకుండా lake beds, river beds, pond beds, water బాడీస్ని డైరెక్ట్గా ఆక్యుపై చేసి అక్కడ 20-30 అంతస్తుల బిల్డింగ్ కట్టిన వాళ్లకు ఎలాంటి లీగల్ రీకోర్స్ లేకపోయినా వాళ్ళ బిల్డింగ్స్ పడగొడతలేరు. నేను మీకు hydra స్థాపించినప్పుడు నేను క్లియర్గా చెప్పిన, hydra వాళ్ళు ఒక ఇల్లీగల్ హైరైజ్ని పడగొడుతున్నారు అంటే దాంట్లో ఫైనాన్షియల్ రిసోర్సెస్ వేస్ట్ అవుతున్నాయి. ఆ హైరైజ్ పడగొట్టడం వల్ల వందలాది కోట్ల రూపాయల బ్యాంకు రుణం రిస్క్లో పడుతుంది. ఈ హైరైజెస్ డెమాలిష్ ఎందుకు అయితలేవు అని నేను ఒక చిన్న రీసెర్చ్ చేశాను. ఆ రీసెర్చ్లో కొన్ని కొత్త కోణాలు బయటపడ్డాయి. ఏమంటే hydra యాక్షన్స్ కరెక్టే, Hydraa laws genuine laws, but revenue land records ప్రకారం ఒక బ్యాంక్ ఒక ప్రాజెక్ట్కి లోన్ ఇవ్వటంలో తప్పులేదు. బ్యాంక్స్ వాళ్ళు ఒక స్ట్రైట్ లీగల్ క్వశ్చన్ అడుగుతున్నారు. Revenue department is part and parcel of a government. When revenue records are correct and GHMC and various revenue departments including ఈ వాటర్ బాడీస్ కంట్రోల్ చేసే డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒక ల్యాండ్కు లీగల్ ఎన్ఓసి క్లియరెన్స్ ఇస్తే బ్యాంక్ దాన్ని ఫైనాన్స్ అంటే హై రైజ్కి ఫైనాన్స్ చేయటంలో తప్పు లేదు. The legality of a land depends on the documents attested by the revenue department stating that the land has no problems whatsoever from their side. ఒక లీగలీ క్లియర్ అయిన ల్యాండ్కు ఒక బ్యాంక్ లాంటి ఫైనాన్స్ సంస్థ ఒక హైరైజ్ కట్టడానికి పర్మిట్ ఇవ్వడంలో తప్పు లేదు. మరి బ్యాంకులు వందల కోట్లు అది లేక్ బెడ్ ఉన్నా రెవెన్యూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎన్ఓసి చూసి మరి ఫైనాన్స్ చేసినప్పుడు hydra లాంటి సంస్థ సడన్గా ఎంటర్ అయ్యి ఈ లేక్ అంటే కన్జర్వేషన్, పాండ్ కన్జర్వేషన్, నాలా కన్జర్వేషన్ అని ఈ లాస్ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్పై రుద్దవచ్చా? Either revenue department is legally liable for the amount invested in an high rise that is financed by the banks. ఇది లీగల్ పాయింట్.
ఇప్పుడు ఆ బిల్డింగ్ కట్టిన సంస్థకు, బ్యాంకులకు రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పు ఒప్పుకొని cost of the construction including damages revenue department pay చేస్తుందా అని ఒక లీగల్ క్వశ్చన్ బ్యాంక్స్ హైడ్రాకు స్టేట్ గవర్నమెంట్కి ప్రజెంట్ చేసింది. Legal point of view, though revenue department and irrigation department has given a no objection, a second organization like Hydra don't have the direct powers to execute anything on their own. Hydra has to approach courts, prove them wrong, then take action and give proper compensation to at least cover the damages that has incurred to the builder or the banks whosoever is holding the title of the land. అంటే హైడ్రాకి రాబోయే రోజుల్లో హై రైజ్లో అంటే ప్రాబ్లమ్స్ ఇలా రాబోతున్నాయి. అదే కబ్జా అయిన sheds, huts, private properties that are not financed by banks or the government is ready to compensate the private people for the property they own that is legally scrutinized by the revenue department. అంటే ఒక చిన్న ఇంటికి government can compensate, but high రైస్కి గవర్నమెంట్ కాంపన్సేషన్ అనేది ఒక పాలసీనే లేదు. The legality and illegality and the compensation component is most important thing that has become a breaking point that should be solved on the spot through courts to solve this problem. అంటే ఏకపక్షంగా hydra యాక్షన్ తీసుకోలేదు. అదే మీరు education institutions, universities or any other organization which have intentionally observed the lake land or a pond land or a nala, Such institutions can be held legally liable and Hydra can take direct action. The projects which are partially financed by the banks can be demolished. But the projects which are completely financed by banks and have a legal recourse and the revenue department has attested that the property is proper, Hydra cannot take direct action. So ఇప్పుడు hydra పవర్స్ ఎలా పెంచుతారో, హైడ్రాని ఎలా ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్గా గ్రో చేస్తారో, hydra పోలీస్ స్టేషన్లో నమోదైన కంప్లైంట్స్కి లీగల్ రీకోర్స్ కోర్టు ద్వారా అందుతుందా లేదా hydra డైరెక్ట్గా న్యాయం అందిస్తుందా, ఈ న్యాయం అందించే సమయంలో సమన్యాయం పాటిస్తుందా, financed properties and non financed ప్రాపర్టీస్కి hydra తీసుకోబోయే చర్యలేమి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఒకటి మాత్రం ఖాయం, కన్వెన్షన్స్ లేదా లేఅవుట్స్ లేదా పార్షలీ బ్యాంక్ ఫైనాన్స్ ప్రాపర్టీస్ లేదా ఓ ప్రైవేట్లీ ఫైనాన్స్డ్ విల్లా ప్రాజెక్ట్, ఇలాంటివి hydra డైరెక్ట్గా యాక్షన్ తీసుకునే ఆస్కారం ఉంది. The lands which are under legal scrutiny of courts, ఇక్కడనే హైడ్రాకు చుక్కలు ఎదురవుతుంది. The properties which are in legal litigation అంటే lands which are in the purview of a court, still court is yet to decide on the legality of the land and the title of the land. ఇక్కడ hydra ఎంటర్ కావడం చాలా కష్టం. కనుక ఇవాళ hydra పోలీస్ స్టేషన్ నిర్మించడం లేదా ఇనాగరేట్ చేయడం ఒక it's a good step where a common man can go and lodge and complaint, not to directly to Ranganath, but to the office where you can get a receipt that your complaint has been registered in the Hydra, and you can monitor the progress of your complaint through that police station or through the junior level personnel.
అంటే ఒక కంప్లైంట్కి దిక్కు ముక్కు లేదు, లేదా రంగనాథ్ ఉంటేనే సాల్వ్ అవుతుంది అనే ఇప్పుడు ప్రాబ్లం లేదు. Hydra office can give a receipt and show the progress report, or the person who has complaint can directly monitor his complaint through proper channel. అంటే ఇది ఒక లీగల్ వెసులుబాటు, మీ సేవ లాగా. ఇప్పుడు Hydra police station is a mini Mee Seva where you can track your complaint and you can escalate the urgency of your complaint. ఇక్కడ hydra ఇంటర్ఫియరెన్స్ వల్ల కొన్ని లేఅవుట్ ప్రాబ్లమ్స్ డైరెక్ట్గా కోర్టు ఇంటర్ఫియరెన్స్ లేకుండా సాల్వ్ కావచ్చు. అంటే మజిల్ పవర్ యూజ్ చేసి if a land owner is not allowing the plot people to take up their property or take property under their umbrella, Hydra can directly interfere and clear up that property. అంటే దీనికి కూడా ఒక స్పెషల్ లాస్ కావాలి. రెవెన్యూ చట్టంలో హైడ్రాకు ప్రత్యేక పవర్స్ ఉన్న ఒక, అంటే దాంట్లో ఒక అమెండ్మెంట్స్ కావాలి. Once that amendments go through, I feel Hydra can show a big difference in how it works, and the people's faith will be restored in the democracy and the legal system అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో తప్పకుండా రాస్తారని ఆశిస్తూ నమస్కారం.